ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూలై మాసంలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలను ఆశిస్తూ ఉన్నారు, మరి ఆ ఫలితాల కోసం ఎటువంటి సాధనను చేసుకోవాలనే విషయాలను మనం జూలై మాసం యొక్క గ్రహస్థితిని అనుసరించి చెప్పుకుందాం. మరి యొక్క జూలై మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో ఈ జూలై మాసం అనేది చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్తూ ఉన్నారు. ఈ జూలై మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటి పండుగలు కుమార షష్ఠితోటి జూలై మాసం ప్రారంభమవుతూ ఉంది. తర్వాత తొలి ఏకాదశి, దాన్నే శయన ఏకాదశి, చాతుర్మాస్య దీక్ష ఆరంభమనే పెద్ద పండుగ జూలై ఆరవ తేదీ రోజున ప్రారంభమవుతుంది. తర్వాత జూలై ఏడవ తేదీన మనకు విశేషమైనటువంటి వాసుదేవ ద్వాదశి ఒక పండుగ మనకు వస్తూ ఉంది. తర్వాత జూలై ఎనిమిదవ తేదీ పవిత్రారోహణం అనే ఒక చాలా పవిత్రమైనటువంటి పండుగ. జూలై పదవ తేదీ వ్యాస పౌర్ణిమ, దాన్ని మరి గురువులను పూజించుకునే రోజుగా చెప్తూ ఉంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు ఉంటారో, మనకు విద్య నేర్పినటువంటి గురువులు ఉంటారో వారికి మరి గురువుల పౌర్ణమి అంటే మనకు జూలైలో వచ్చే పౌర్ణమి రోజున, అది పదవ తేదీ ఆషాఢ శుక్ల పౌర్ణమి గురువారం రోజున గురువులను పూజించుకునే ఆచారం మనకు అనాది నుండి వస్తూ ఉంది. అదేవిధంగా మరి జూలై పదవ తేదీకి గురు మౌఢ్యం యొక్క నివృత్తి కూడా జరుగుతూ ఉంది. తర్వాత జూలై పన్నెండవ తేదీ చాతుర్మాస్య దీక్షా ప్రారంభం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మరి ఇదే మాసంలో మనకు సికింద్రాబాద్ మహంకాళి జాతర, హైదరాబాద్లో మహంకాళి జాతర, బోనాల పండుగ ఇవన్నీ కూడా జూలై మాసంలోనే మనకు వస్తూ ఉన్నాయి. మరి జూలై మాసంలో ఏ రాశుల వారికైతే సరైనటువంటి గ్రహస్థితి లేదో వారికి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం, శివుని యొక్క ఆరాధన చేయడం ఒక విశేషం. అదేవిధంగా మరి మనకు వస్తున్నటువంటి గురువుల పౌర్ణిమ గురు పూజోత్సవ కార్యక్రమం రోజున ఎవరైతే మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలను చెప్పినటువంటి గురువులు ఉన్నారో ఆ గురువులకు పూజాది కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపమే బోనాల పండుగగా మనకు ఈ జూలై మాసంలో నాలుగు ఆదివారాలు అమ్మవారిని ఆరాధన చేసుకునే బోనాల ఉత్సవం మనకు హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలలో చక్కగా దేవి యొక్క ఆరాధన చేసుకునే మరి ఈ మాసం పవిత్రమైనటువంటి మాసంగా చెప్పుకుంటూ ఎవరికైతే శని కానీ గురుగ్రహం కానీ అనుకూలంగా ఉండదో, రాహు కేతువులు కుజ సంచారం సరిగ్గా ఎవరికైతే లేదో వారు మేము చెప్పినటువంటి సూచన ప్రకారంగా తొలి ఏకాదశి నియమాన్ని, తర్వాత బోనాల పండుగలో అమ్మవారి కోసం బోనం ఎత్తడం అనే కార్యక్రమాలను చేసుకుంటే వారికి జూలై మాసం చాలా పవిత్రంగా ఉంటుంది. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశులలో మరి simha rashi జాతకులకు జూలై మాసం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ భగవంతుని యొక్క ఆరాధన చేయాలనే విషయాలను మనం తెలుసుకుందాం. జూలై మాసం వీరికి మొత్తం గ్రహాలలో చూసినప్పుడు రవిగ్రహం ఒకటే కొంత అనుకూలంగా కనబడుతూ ఉంది. ప్రారంభించినటువంటి పనులను విజయం దిశగా తీసుకుపోవడానికి సూర్యగ్రహం అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఉద్యోగంలో మెరుగైనటువంటి ఫలితాలను పొందే అవకాశం కూడా సూర్యభగవానుడు మీకు కల్పిస్తూ ఉంటాడు. ముఖ్యంగా మరి simha rashi జాతకులను గమనించినప్పుడు వీరికి అష్టమంలో శని వల్ల కొంతవరకు సంతతి నష్టం జరిగే అవకాశం. సంతతి నష్టం అంటే అనారోగ్యాల కారణంగా కుటుంబ సభ్యుల గురించి అశాంతమైనటువంటి వాతావరణం, అంటే కొంతవరకు మానసికపరమైనటువంటి బాధ మీకు కలిగే అవకాశం ఉంది. పశు నష్టం కూడా జరిగే అవకాశం కనబడుతూ ఉంది simha rashi జాతకులకు. మిత్ర నష్టం కూడా కలిగే అవకాశం కనబడుతున్నది. తర్వాత ఈ simha rashi లో ఉన్నటువంటి వీరికి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు చాలా అవసరం. అనవసరమైనటువంటి ప్రమాదాలకు గురయ్యే అవకాశం, వాహన ప్రమాదాలు, అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు ఈ జూలై మాసంలో simha rashi జాతకులకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరు మరి సప్తమంలో ఇదివరకు శనిగ్రహం, తర్వాత అష్టమంలో శనిగ్రహంతో కొంతవరకు అనారోగ్యపరమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శని, రాహు, కేతువుల యొక్క శ్లోకాలు ప్రతిరోజు చదువుకోండి. తర్వాత వీలైతే మరి నవగ్రహ పాశుపతం అనే ఒక పూజాది కార్యక్రమాన్ని ఏదైనా ఒక సోమవారం రోజున శివాలయంలో చేయించుకోవడం, తర్వాత ఈ మాసంలో వస్తున్నటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల ఉత్సవాలలో మీరు పాల్గొనడం, అమ్మవారి యొక్క ఆరాధన చేయడం మీకు శ్రేయస్కరంగా ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఇంకా వారు అనుకున్నటువంటి విజయప్రాప్తిని పొందడానికి అమ్మవారి యొక్క చండీ సప్తశతి పారాయణం, హవన కార్యక్రమాన్ని ఈ యొక్క జూలై మాసంలో చేయించుకోండి. మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంటున్నది. ఓం స్వస్తి.